కుటుంబ సభ్యులందరికీ ప్రేక్షకులకు నేను ఈరోజు గజేంద్ర మోక్షము చెప్పుతున్నాను. నిన్న నిన్నటి దినము నేను ఒక పద్యము చెప్పి దాని భావం చెప్పి ఉన్నాను. నాటి నుంచి చెప్పబో పద్యమును నేను చెప్పుతున్నాను. లావుక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే అసువుల్ డస్సెన్ శ్రమం వయ్యడిన్. రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక. అప్పుడు ఆ యొక్క మడుగు రక్తమయమైన దానివల్ల దాని శక్తి అంతా తగ్గిపోయి, గజేంద్రుడి శక్తి తగ్గిపోయి, అప్పుడు ఆ భగవంతుని వేడుకుందంట శక్తి లేని దానివల్ల అని ఆ వేడుకొని నా లావంతా తగ్గిపోయింది, ధైర్యం కోల్పోయినా, నా శరీరం ప్రాణాలు చలనమవుతాయి, అసువులు ప్రాణాలు కోల్పోయినా ఇంకేమి లేదు కాబట్టి ఆ భగవంతుని వేడుకుంటున్నాను అని ఆ యొక్క గజేంద్రుడు చెప్పుతున్నాడు. ఆ చెప్పిన తర్వాత చెప్పిన తర్వాత ఈ దేవుడు ఉన్నాడా లేదా అనే ఒక సంశయం వల్ల కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలన్ కలడందురన్ని దిశలను గలడు కలండనడివాడు కలడో లేడో అని మనసులో అనుకుందంట. శక్తి లేక అనుకునే అనుకొని అప్పుడు అక్కడ ఈ శబ్దమంతా ఆ భగవంతుడు అక్కడ ఎక్కడున్నాడంటే వైకుంఠములో, అలా వైకుంఠపురంబులో నగరులో నామూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాలించి సంరంభియై. ఆ ఇది వేడుకునే సమయంలో ఆ వైకుంఠపురంలో అక్కడ అక్కడ ఒక నగరు అంటే ఒక కోట అన్నమాట. ఆ కోటలో ఒక మూల ఒక మేడ, ఆ మేడకు ఈ ఎడమ ప్రక్కన మందారవనము అమృత సరోవరము ఉంది. అక్కడ అక్కడ రమాదేవితో సల సరసాలాడుతున్నాడంట. కాంత రమాల లామంబుతో సరసాలాడుతున్న సమయంలో ఇది యొక్క వేడుకుని యొక్క శబ్దము ఆ మహానుభావునికి శ్రీ మహావిష్ణువుకు విన్నాడంట అడవిలో. విని అప్పుడు ఎప్పుడో నా భక్తునికి ఎవరికో చాలా ఆపద వచ్చిందని చెప్పి వాటి నుండి రమాదేవితో సరసాలాడే టైంలో గబాక్కన లేచి పరిగెత్తు ఉంటాడట. ఎవరు? ఆ మహావిష్ణువు పరిగెత్తు ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఆ పరివారం అంతా ఉన్నారు. ఎవరు? శంకు, చక్రము, గద, శార్ంగము, ధనస్సు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉన్నా కూడా వాళ్ళకి దిక్కు తెలియదంట. ఊరినే ఈ అమ్మతా సరసాలాడే టైంలో ఇటువంటి పరిగెత్తా అన్నాడు ఏమైనా వాళ్ళకి దిక్కు తెలియకుండా ఉంటే పరిగెత్తా ఉంటే అప్పుడు ఇవన్నీ కూడా వెనక పడిచి పోతున్నాయంట. శంకు, చక్రము, గద, శార్ంగము, ధనస్సు పోతా ఉంటే ఎట్లా పోతున్నాడప్ప అంటే సిరికింజప్పడు శంకు చక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడు అభ్రగపతిన్ వర్ణింప నాకర్ణికాంతర ధమ్మిల్లము చక్కనత్తడు వివాద ప్రోత్థిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. అప్పుడు పరిగెత్తబోతాడంట. గోసి గుడిపోయింటే గోసి కూడా చెప్పుకోలేదంట. వీళ్ళందరూ వెనకబడి పోతున్నారంట. ఆమె లక్ష్మీదేవి యొక్క పైట కూడా తగులుకుంటే ఆమెను కూడా అట్లే ఈడ్చుకొని పోతూ ఉన్నాడంట. ఈడ్చుకొని పోతూ ఉంటే ఆమె కూడా అట్లే వెనకబడితే కంపలు, చెట్లు, రాళ్ళు అవన్నీ తప్పించుకుంటా పైటకు తగులుకుంటా అంటే ఆమెకు రక్తాలు కారుతా అంటే ఆమె కూడా అట్లే పోయిందంట. పోయి అక్కడ అరణ్యం లేక తీసుకొని పోయినాడు. ఇక్కడ ఆ గజేంద్రుడిని పట్టుకో ఉన్నాడు పడినట్టు ముసలి పట్టుకుంది కదా, ఆ స్థలానికి తీసుకుని పోయి ఆ నిలబడినాడు. ఆ నిలబడితే ఆ గజము స్వారకం వచ్చి తెలివి లేకుండా ఉందంట. ఆ టైంలో వెనక్కి ఇట్లా చెయ్యి అన్నాడు. అంటానంటే ఆ చక్రం వచ్చి చేతిలోకి వస్తానంటే ఆ చక్రాన్ని వదిలినాడంట. ఆ యొక్క నక్రం అనే ముసలిని ఖండించేదానికి వదిలి ఆ వదిలిన తర్వాత అక్కడ నీళ్ళలో ఉండనబడినటువంటి ఆ మొసలిని తల ఉత్తరిచేసింది ఆ చక్రం. ఉత్తరిచేసిన తర్వాత ఈ గజేంద్రుడు అప్పుడు సునాయాసంగా గడ్డకు వచ్చినాడు. గడ్డకొచ్చి అక్కడ ఒక రూపమైపోయినాడు, ఒక గంధర్వుడు అయిపోయినాడు. అది ఆ శాపం అది దానికి. ఆ గజేంద్రుడు ఆ గురువు శాపం పెట్టినాడు ముందు. అదంతా మళ్ళీ వేరే చెప్పాలంటే వేరే కథ వస్తుంది. ఆ శా ఆ గురువు శాపం వల్ల నువ్వు అడవిలో ఏనుగు పోయి పడింది పోబో అని చెప్పి శాపం పెట్టింటే ఆ గంధర్వుడు అప్పటికి ఆ యొక్క మహానుభావుని చక్కెర పంపి ఆ నక్రాన్ని ఖండించిన దానివల్ల ఆ మళ్ళా గంధర్వ రూపం వచ్చింది. ఈయన గంధర్వ లోకానికి వెళ్ళిపోయినాడు. ఆ మొసలికి కూడా ఒక శాపం అది. అది వాళ్ళల్లో యక్షుల్లో ఆయన ఒకడు. అది అట్టే గురువు శాపము, గురుశాపం చేత నువ్వు పలానా అరణ్యములో ఒక మడుగులో పడిండి పో అని చెప్పి శాపం పెట్టింటే దానికి శాపం విమోచనం అయిపోయింది ఈ యొక్క విష్ణు చక్రము వల్ల. ఆయన గడ్డకొచ్చి ఆయన లోకానికి ఆయన పోయినాడు, ఈ గంధర్వ లోకానికి ఈయన పోయినాడు. కాబట్టి ఇంతటితో నేను ఈ గజేంద్ర మోక్ష కథ కథను విరమించుతున్నాను.